ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాలి. కార్యకర్తలకు మంత్రి ఆదినారాయణ రెడ్డి సూచన. ఆదివారం జమ్మలమడుగు పట్టణంలో ఇరు వర్గాలతో ప్రచారం.
Snow Music Studio.
Jammalamadugu పట్టణ పరిధిలోని శ్రీనివాస డిగ్రీ కళాశాల ఆవరణంలో గురువారం తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి జమ్మలమడుగు మున్సిపాలిటీ పరిధి మరియు జమ్మలమడుగు మండల పరిధిలోని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
జమ్మల పులివెందుల తాలూకా కంటే అతి ఎక్కువ మెజార్టీతో రావాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాయి.
మొన్న నాలుగు దినాల కిందట గండికోట పైన గెస్ట్ హౌస్ దగ్గర మేము ఒక సమన్వయ కమిటీ మాదిరి ఆలోచన చేసి రామసుబ్బారెడ్డి గారి తరఫున కొందరం, మా తరఫున కొందరం ఒక దాదాపు త్రీ అవర్స్ చర్చ జరిగింది. అందులో భాగంగా వాళ్ళు కానీ మేము కానీ ఆలోచన చేసినది మండలాల వారిగా మనకు ఆరు మండలాలు, రెండు మున్సిపాలిటీలు ఉన్నాయి. వీటిని రోజుకు రెండు చొప్పున జమ్మలమడుగు టౌను, జమ్మలమడుగు మండలం, సాయంత్రం మైలవరం మండలం, రేపు ఎర్రగుంట మండలం మరియు పెద్దవాడి మండలం, ఎల్లుండి కొండాపురం, ముద్దనూరు, ఈ విధంగా తీర్మానం చేసుకున్న తర్వాత ఆదివారం నాడు వాళ్ళ వర్గం మన వర్గం అందరం కలిసి ప్రజల్లోకి నేరుగా సూర్యనారాయణ రెడ్డి గారి ఇంటికాడ మొదలై ఒక రౌండ్ టౌన్లో తిరిగి ఎలక్షన్ ప్రచారం చేయాలనే ఉద్దేశంతో చెప్పిన మొదటి మీటింగ్ ఇది. మీరందరూ వచ్చినందుకు మీకు అందరికీ చాలా సంతోషం. ప్యాకేజీగా ఆలోచించి ఆడ జగన్మోహన్ రెడ్డి కూడా ఎట్ట అతను గెలిచకుండా చేసేదాన్ని కూడా నేను పోయి కూర్చుంటాడా. మేము మీకు చాలా మందికి తెలియదు ఇది. ఇప్పుడు మాట్లాడేటప్పుడు మా శివనాథ్ ఒకటి మాట్లాడినాడు, ఆడికంటే మెజార్టీ అంట, ఆడి ఏంది మెజార్టీ వచ్చేది, ఆడికంటే ఆడ గెలిచకుండా కూడా అడ్డపడతా నేను, ఆడ అడ్డపడతా, ఈడ మన రాజుబారెడ్డి గెలిచేటట్టుగా చేస్తా. నాకు ఆడ నా అంచనా ప్రకారం పదివేలకు లోపల వచ్చే గొప్ప, అతనికి అబ్బ పది పాట పడితే బండి అవుట్.
మనమందరము గట్టి ప్రయత్నం చేయాల్సిన అవసరం అనే దాంతోనే ఈరోజు ఈ నగర పంచాయతీ కానీ జమ్మలమడుగు మండలం కానీ ఇక్కడ ఏర్పాటు చేసడం జరిగింది. ఎవరికన్నా అసంతృప్తిగా ఉన్న వాళ్ళందరూ కూడా ఒకటే. ఇక్కడ రెండు వర్గాలు ఒకటైనప్పుడు ఎవరున్నారు? ఏ రోజు కూడా ఆదినారాయణ రెడ్డి కానీ నేనైతేనేమి కొన్ని సమస్యలు నిలబడి ఉండొచ్చు, అవన్నీ కూడా మర్చిపోయి ప్రతి ఎలక్షన్కు చేసుకుంటూ వస్తున్నాం. అట్లాంటి చిన్న చిన్న సమస్యలుండి కూడా మాట్లాడుకొని గట్టి ప్రయత్నం మళ్ళీ ఈ ఎలక్షన్లో నిరూపించుకోవాల్సిన మనకు అవసరం ఉంది. మేము ఎక్కడికి పోయినా బీటెక్ రవి విషయంలో కానీ గోస్పాడు విషయంలో కానీ మేము గట్టి ప్రయత్నం చేసినాము. ఇంకొక విషయం కూడా మేము రాజీ అవుతామని చెప్పి కోర్టులో కూడా అఫిడవిట్ కూడా ఇచ్చినాం కదా అని కూడా.
లేటెస్ట్ న్యూస్ కొరకు వైఎస్ఆర్ కడప న్యూస్ను సబ్స్క్రైబ్ చేయండి. ఆ తర్వాత ప్రక్కనే కనిపించే బెల్ ఐకాన్పై ట్యాప్ చేయండి.